నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కరీంనగర్ జిల్లా హుజురాబాద్ నియోజకవర్గం ఇల్లందకుంట మండల కేంద్రంలోని సిరిసేడు గ్రామంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో 139వ కాంగ్రెస్ పార్టీ వ్యవస్థాపక దినోత్సవం పురస్కరించుకొని జెండా ఎగురవేసి స్వీట్లు పంపిణీ చేశారు. అనంతరం కాంగ్రెస్ ప్రభుత్వం 6 గ్యారంటీలలో మరో 2 గ్యారంటీలైన 500లకే గ్యాస్, పెన్షన్ల పెంపు హామీలను ఈరోజు అమలు పరుస్తున్న సందర్భంగా వంగ రామకృష్ణ ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క మరియు మంత్రులు పొన్నం ప్రభాకర్, దుద్దిల్ల శ్రీధర్ బాబు చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలో మైనారిటీ సెల్ అధ్యక్షుడు అస్గర్, కాంగ్రెస్ నాయకులు భోగం సాయిరాం, భోగం శ్యామ్, మురహరి, చలపతి, నేరెళ్ల కుమార్, కురుమిండ్ల చిరంజీవి, నరేందర్, రేణుకుంట్ల సారయ్య, మహంకాళి, శివ, పిట్టల గోపి, రాజు, కొమరయ్య, సది, రామచంద్రం తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ జిందాబాద్, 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 జిందాబాద్.
నువ్వు తాత పోయి
అన్న ఇటు చూడే. అది పద్ధతి. ఏ ఓ అల్లుడు, రే ఇది అర్థం జర ఇది దీపు అటు.
చిరంజీవి
ఇది ఒక ఫోటో అవుతుంది మీ ఫోన్లో. మళ్ళీ మళ్ళీ
ఇంకెవరన్నా కొంచెం ఇటు ఇటు జరిగేవే అది నువ్వు వచ్చినావా? నేను పోపిస్తాను ఇట్లా.
ఎట్లా తేడా పోతా. Okay right.
పోయి పోయి
కాంగ్రెస్ జెండా.
అన్న ఇటు జరగరా కొంచెం పక్కకు.
ఈరోజు 139వ కాంగ్రెస్ పార్టీ వ్యవస్థాపక దినోత్సవం సందర్భంగా తెలంగాణ ఇచ్చినటువంటి సోనియా గాంధీ గారి రుణం తీర్చుకున్నాము. ప్రభుత్వం ఇచ్చినటువంటి 6 గ్యారంటీల హామీలను మా గ్రామంలోని ప్రతి ఒక్క కుటుంబానికి చేరవేసేందుకు మేమందరం కలిసి పక్షపాతం లేకుండా అందరికీ చేరవేస్తామని ఈ సందర్భంగా ప్రతిజ్ఞ చేస్తున్నాము. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ఈరోజు ఇల్లంతకుంట మండలం సిరిసేడు గ్రామంలో 139వ కాంగ్రెస్ పార్టీ వ్యవస్థాపక దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈరోజు జెండా ఎగరవేయడం జరిగింది. ఎన్నో ప్రాణ త్యాగాలతోటి దేశ స్వతంత్రాన్ని తెచ్చుకొని ప్రజల యొక్క ఆశలు ఆకాంక్షలతో కూడినటువంటి పరిపాలన అందించి దేశాన్ని ముందుకు నడిపించింది కాంగ్రెస్ పార్టీ. అదేవిధంగా 60 ఏళ్ల కలను సాకారం చేసి తల్లి సోనియా గాంధీ గారు తెలంగాణ యొక్క ఆకాంక్షను నెరవేర్చారు. దాన్ని 9 సంవత్సరాల యొక్క వారి యొక్క అహంకార ధోరణికి ప్రజలు చర్మగీతం పాడి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ప్రజల యొక్క ఏవైతే అంశాలు ఉన్నాయో, వాళ్ళ యొక్క మౌలిక వసతులు ఏవైతే ఉన్నాయో వారికి అనుగుణంగానే కాంగ్రెస్ పార్టీ ఆ ప్రభుత్వం వారి ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చేందుకు మొన్న డిసెంబర్ 9వ తారీఖు నాడు సోనియా గాంధీ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని 2 గ్యారంటీలను అమలు చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు 2 గ్యారంటీలను అమలుపరిచే దిశగా ఈరోజు అడుగులు వేశారు. ఏదైతే ఇన్ని రోజుల నుంచి వంట చేసుకోవాలంటే ఇబ్బందికరంగా ఉన్నటువంటి గ్యాస్ సిలిండర్ ధరను 500కు ఎన్నికలలో హామీ ఇచ్చిన విధంగా ఈరోజు అమలు పరుస్తున్నారు. అదేవిధంగా వికలాంగులకి, వృద్ధులకి, వితంతువులకి పెన్షన్ను వికలాంగులకు 6,000 చేస్తూ 4,000 రూపాయలు వితంతువులకు కానీ వృద్ధులకు కానీ 4,000 రూపాయలను ఈరోజు రెండో హామీని, ఈ 4 హామీలను ఈ రోజు వరకు పూర్తి చేస్తున్న సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మంత్రులు పొన్నం ప్రభాకర్ గారు, శ్రీధర్ బాబు గారి వారి యొక్క చిత్రపటానికి పాలాభిషేకం చేయడం జరిగింది. అదేవిధంగా ఈ సందర్భాన్ని పురస్కరించుకొని వారి యొక్క నేతృత్వంలో వారు ఏదైతే హామీలు ఇవ్వడం జరిగిందో పూర్తి స్థాయిలో మేమందరం కలిసి ప్రతి కుటుంబానికి ఈ హామీలను నెరవేర్చేందుకు మేము దగ్గరుండి ప్రతి ఒక్క కుటుంబానికి లబ్ధి పొందేందుకు మేము కృషి చేస్తామని హామీ ఇస్తూ గ్రామ ప్రజలందరికీ, ఇల్లందకుంట మండల ప్రజలందరికీ 139వ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది.
జై కాంగ్రెస్!
కాంగ్రెస్ పార్టీ నాయకత్వం, భట్టి విక్రమార్క గారి నాయకత్వం, పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం, శ్రీధర్ బాబు గారి నాయకత్వం, ప్రణవ్ బాబు గారి నాయకత్వం. జై కాంగ్రెస్.